అందరికీ దసరా శుభాకాంక్షలు. దుర్గాదేవి యొక్క రెండవ అవతారంగా పరిగణించబడే గాయత్రీదేవికి సంబంధించిన విశిష్టత, పూజా విధానం మరియు ఆవిడకి అర్పించవలసిన పూజా పద్ధతుల గురించి సంపూర్ణ వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు పంచముఖి అంటే ఐదు ముఖాలతో మనకు దర్శనమిస్తారు. ఈ పంచముఖాలు పంచశక్తుల ప్రతీక. ఈ పంచశక్తులు ఏమిటంటే క్రియ, ఇచ్ఛ, జ్ఞాన, సామర్థ్య, శాంతి. ఈ అమ్మవారి వాహనం హంస. ఈ అమ్మవారి చేతిలో శంఖం, చక్రం, అభయహస్తం, కమలాలు, జపమాల, పుస్తకము ఉంటాయి. ఇవి జ్ఞానం, శుద్ధి, ఆధ్యాత్మిక వికాసానికి ప్రతీక. గాయత్రీదేవి అర్థం సకల వేదాల మూలశక్తి. గాయత్రీదేవి జ్ఞానశక్తికి అధిపతిగా స్థాపితురాలు. ఈ గాయత్రి మంత్రం అనే అనే అత్యంత పవిత్రమైన మంత్రం ఈ దేవికి అంకితం. దీనిలో ప్రతి పదం మహత్తరమైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటుంది. ఈరోజు పూజా విధానం ఓం గాయత్రి దేవై నమః అనే మంత్రోచ్చారణతో ప్రారంభించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి నమః అంటూ అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. ఈరోజు కనీసం తొమ్మిది లేదా నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం జపించాలి. ఈ గాయత్రి మంత్రం ఎప్పుడు అంటే బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం నాలుగు నుండి ఆరు గంటల సమయంలో జపించడం చాలా మంచిది. ఈ గాయత్రి మంత్రం జపించడం ద్వారా జ్ఞానశక్తి పెరుగుతుంది. విద్యార్థులకు అధికంగా అనుగ్రహం లభిస్తుంది. మానసిక స్థిరత్వం, జ్ఞానశక్తి పెరుగుతుంది. ఈరోజు అమ్మవారిని పూజ చేసేటప్పుడు తెలుపు, పసుపు, గులాబీ లేదా కుంకుమ రంగు వస్త్రాలు ధరించడం మంచిది. ఈరోజు నలుపు లేదా ముదురు నీలం వస్త్రాలతో అస్సలు పూజ చేయరాదు. ఈరోజు అమ్మవారికి బిలవపత్రం, తులసి, పసుపు రంగు పూలతో పూజించడం ఎంతో మంచిది. అలాగే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పుష్పంతో పూజ చేయడం మంచిది. ఈ పుష్పాలు అమ్మకి అత్యంత ప్రీతికరం.